గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి 10th class సంబంధించి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేవి exercise 1.3 ఇది. ఇక్కడ మనము 10th class oriented క్లాసెస్సే కాకుండా ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేవి మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి మనకి బోర్డ్ ఎగ్జామ్లో 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 20కి 20 కూడా మనము పర్ఫెక్ట్గా చేయాలంటే ఖచ్చితంగా ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేవి మనము ప్రతి చాప్టర్కి కూడా ఒక 150 క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి చాప్టర్కి కూడా ఒక 150 క్వశ్చన్స్ ఎంసీక్యూ ఐఐటి లెవెల్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు exercise 1.3 ఇది టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ ఇవి. ఈ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేవి ప్రీవియస్గా జరిగినటువంటి ప్రతి పార్ట్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు మీ వీడియోని పొందవచ్చు డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేసి. ఇప్పుడు exercise 1.3లో write the following rational number in their decimal form and also state which are terminating, which are non terminating, repeating decimal. ఏది టెర్మినేటింగ్ డెసిమల్, ఏది నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అని చెప్పమంటున్నాడు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటిది ఇది ఒక రేషనల్ నెంబర్. ఈ రేషనల్ నెంబర్స్ అనేవి 2 టైప్స్. అంటే రేషనల్ నెంబర్స్ అనేవి 2 టైప్స్ అనమాట. రేషనల్ నెంబర్ని క్యూతో డినోట్ చేస్తాం. ఒకటి repeating decimal, sorry, first one is terminating decimal. Terminating decimal అంటే అర్థం ఏంటంటే ఇక్కడ రిమైండర్ ఖచ్చితంగా 0 రావడం జరుగుతుంది. రిమైండర్ ఈక్వల్ 0 వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ non terminating repeating decimal. ఇక్కడ రిమైండర్ అనేది 0 రాదు, ఖచ్చితంగా రిమైండర్ అనేది డివిడెండ్ వస్తుంది. అంటే రిపీట్ అవుతుంది అనమాట డివిడెండ్ అనేది.
అందుకే ఇది డెసిమల్స్ కూడా రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. దీనికి టెర్మినేటింగ్ డెసిమల్కి 1/2 తీసుకున్నాం అనుకోండి. 1/2 అంటే ఇక్కడ 2తో 1ని డివైడ్ చేస్తే 0 పెట్టండి, పాయింట్ పెట్టి ఇక్కడ 0 పెట్టండి, 2 5 జా 10, అంటే రిమైండర్ 0 వచ్చింది. అంటే ఈ 5 అనే డెసిమల్తో ఎండ్ అయ్యింది. అందుకే ఎండ్ అయిపోతే దాన్ని టెర్మినేటింగ్ డెసిమల్ అంటారు. ఇది ఒక రేషనల్ నెంబర్, అంటే 0.5. అంటే టెర్మినేటింగ్ డెసిమల్కి ఎగ్జాంపుల్ 1/2 ఈక్వల్ 0.5, అంటే రిమైండర్ అనేది 0 రావడం జరిగింది. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే 1/3, ఇక్కడ రిమైండర్ అనేది 3తో డివైడ్ చేసాం అనుకోండి 1ని, ఇక్కడ 0 పెట్టండి, పాయింట్ పెట్టి ఇక్కడ 0 పెట్టండి, 3 3 జా 9, రిమైండర్ ఏమొచ్చింది? 1 వచ్చింది. అంటే రిమైండర్ అనేది 0 రాదు. ఆ డివిడెండ్ ఏముంది? 1 కదా డివిడెండ్. ఆ 1 అనే డివిడెండ్ మళ్ళీ రిమైండర్ కింద రావడం జరుగుతుంది. అందుకే are equal dividend వస్తుందని చెప్తున్నాను. అంటే మళ్ళీ 0 పెట్టండి, 3 3 జా 9, మళ్ళీ డివిడెండ్ 1 రావడం జరుగుతుంది రిమైండర్. అంటే రిపీట్ అవుతుంది డివిడెండ్ అనేది. అంటే డెసిమల్ కూడా 3 అనేది రిపీట్ అవుతుంది, that equal 0.3333. ఇలా మనకి ఈ డెసిమల్ అనేది ఎండ్ కావడం లేదు. అందుకే ఎండ్ అయితే టెర్మినేటింగ్, ఎండ్ కాకపోతే నాన్ టెర్మినేటింగ్. మరి ఇక్కడ ఎండ్ అయిపోతుంది కాబట్టి ఏది రిపీట్ కావడం లేదు. కానీ ఇక్కడ ఏమవుతుంది? రిపీట్ అవుతుంది 3 అనేది. అందుకే రిపీటింగ్ డెసిమల్ అన్నారు. అంటే మనకి rational numbers two types, one is terminating decimal and second one is non terminating repeating decimal. వీటి గురించి మనం ఈరోజు నేర్చుకోవాలి. Okay, rational numbers are two types, one is terminating decimal and another one is non terminating repeating decimal. Terminating డెసిమల్లో remainder 0 రావడం జరుగుతుంది, ఎండ్ అవుతుంది అనమాట. డెసిమల్ ఏదో ఒక పాయింట్ దగ్గర ఎండ్ అవుతుంది, రిమైండర్ 0 వచ్చి. కానీ నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్లో రిమైండర్ 0 రాదు, కానీ రిమైండర్ డివిడెండ్ అనేది రిపీట్ అవుతుంది. కాబట్టి డెసిమల్ కూడా రిపీట్ అవుతుంది, అందుకే రిపీటింగ్ డెసిమల్ అని అన్నారు. ఓకే, ఇప్పుడు మనము ఈ క్వశ్చన్స్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ క్వశ్చన్ ఏముంది, 3/8 అని ఇచ్చాడు. ఈ 3/8ని ఏ విధంగా రాయొచ్చు? It is a one rational number. అంటే ఇవన్నీ కూడా రేషనల్ నెంబర్సే. ఈ రేషనల్ నెంబర్స్ని మనము అది టెర్మినేటింగా లేక నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమలా అనేది చెప్పాలి. నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమలా అనేది చెప్పాలి. అయితే ఇదొక రేషనల్ నెంబర్ 3/8. ఈ 3/8ని ఏ విధంగా రాస్తాం? 3 బై ఈ 8ని ఏం చేస్తానంటే 2 క్యూబ్ కింద రాస్తున్నాను. అంటే 2 into 2 into 2, 2 2 జా 4, 4 2 జా 8. ఇప్పుడు 2 క్యూబ్ ఉంది కాబట్టి డినామినేటర్లో ఒక 5 క్యూబ్తో మల్టిప్లై చేస్తాను, న్యూమరేటర్ని కూడా ఒక 5 క్యూబ్తో మల్టిప్లై చేస్తున్నాను. 3 ఇంటూ 5 క్యూబ్ అంటే 5 into 5 into 5, 5 5 జా 25, 25 5 జా 125 బై ఇక్కడ చూడండి 2కి పవర్ 3 ఉంది, 5కి పవర్ 2 ఉంది కాబట్టి 2 into 5 whole power 3 అని రాస్తాను. That equal to 3తో దీన్ని మల్టిప్లై చేస్తే 375 అవుతుంది. బై 2 5 జా 10, 10 క్యూబ్ అంటే ఒకటి పక్కన 3 జీరోస్ పెట్టాలి. ఇప్పుడు ఒకటి పక్కన డినామినేటర్లో 3 జీరోస్ ఉన్నాయంటే ఈ నెంబర్కి పాయింట్ అనేది 3 డెసిమల్స్ ముందు పెట్టాలి. అప్పుడు 0కి 3కి మధ్యలో వస్తుందన్నమాట. ఇక్కడ వస్తుంది పాయింట్ 1 2 3, 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ అంటే ఇది. అంటే ఇక్కడ మనకి ఇది 0.375 అంటే ఎండ్ అయ్యిందనమాట డెసిమల్. ఇక్కడ డెసిమల్ ఎండ్ అయింది కాబట్టి 3/8 is has terminating decimal. Terminating decimal. ఈ విధంగా మనము అంటే డినామినేటర్లో 100 కానీ 1000 కానీ 10 కానీ వచ్చే విధంగా చేంజ్ చేయాలన్నమాట. ఈ 8ని చేంజ్ చేసి అది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుందా నాన్ టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుందా అనేది మనము నిర్ణయించవచ్చు. అసలు టెర్మినేటింగ్ డెసిమల్ ఎప్పుడు అవుతుందంటే డినామినేటర్లో మనకి ఈ విధంగా ఉండాలి. అంటే 2 power n into 5 power m ఇలా ఉంటే మనకి అది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఏంటి? 229 by 400. ఇప్పుడు ఈ 400 ఏ విధంగా రాయొచ్చు మనము? 229 బై 400ని 4 ఇంటూ 100 అని రాయొచ్చు. 4 ఇంటూ 100 అని రాయొచ్చు. ఇప్పుడు ఈ 2ని 4ని ఏ విధంగా రాయొచ్చు? 2 స్క్వేర్ అని రాయొచ్చు. దీన్ని ఏ విధంగా రాయొచ్చు? 2 స్క్వేర్ ఇంటూ 5 స్క్వేర్ అని రాయొచ్చు.
అంతేనా? 2 స్క్వేర్ అంటే 4, 5 స్క్వేర్ అంటే 25 రాయొచ్చు. ఇప్పుడు ఈ రెండు మల్టిప్లై చేస్తే 2 పవర్ 4 ఇది ఇంటూ ఇది 5 స్క్వేర్. ఇప్పుడు మనకి 2కి పవర్ 4 ఉంది కానీ పైకి పవర్ 4 లేదు కాబట్టి ఒక 5 స్క్వేర్తో అంటే డైరెక్ట్గా ఇక్కడ మనం చెప్పచ్చు, ఇక్కడ మనము డినామినేటర్లో మనకి 2 power something into 5 power something వచ్చింది అంటే ఇప్పుడు 229 by 400 has terminating decimal అని చెప్పొచ్చు. 229 by 400 has terminating decimal, terminating decimal అని డైరెక్ట్గా చెప్పవచ్చు. అంటే డినామినేటర్లో 2 పవర్ 4 ఇంటూ 5 పవర్ 2 ఉంది అంటే 2 పవర్ n into 5 power m సంథింగ్లో ఉంది కాబట్టి డినామినేటర్ అలా ఉంటే ఖచ్చితంగా అది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. అంటే ఎలా అంటే ఇక్కడ చూడండి 2 పవర్ 4 ఉంది, ఇక్కడ 5 పవర్ 4 లేదు కాబట్టి ఒక 5 స్క్వేర్తో మల్టిప్లై చేయండి డినామినేటర్ని. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక 5 స్క్వేర్తో మల్టిప్లై చేయండి. అప్పుడు ఏమవుతుంది? 229 into 5 square value 25 by ఇక్కడేమో 2 పవర్ 4 ఇంటూ ఈ రెండు మల్టిప్లై చేస్తే 5 పవర్ 4. ఇప్పుడు మనము చేసినట్టయితే ఇక్కడ చూడండి ఈ 25తో మల్టిప్లై చేస్తున్నాను. 25 9 జా 225, 5 వేసాను, 5 కొట్టేశాను. 25 2 జా 50, 50కి ఈ 22 కలిపితే 72, 2 కొట్టేసి ఇక్కడ వేసాను 7 ఉంది. 25 2 జా 50, 50కి 7 కలిపితే 57 బై 5 2 జా 10, 10 పవర్ 4 అంటే ఒకటి పక్కన 4 జీరోస్ పెట్టాలి. That equal to 4 zeros ఉన్నాయి కాబట్టి 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే 0.5725. అంటే ఈ డెసిమల్ అనేది ఎండ్ అయింది. అంటే ఈ 229ని 400తో డివైడ్ చేస్తే 0 రిమైండర్ వస్తుంది అనమాట. 0 రిమైండర్ వచ్చి ఈ విధంగా డెసిమల్ ఫామ్ వస్తుంది. అంటే ఈ విధంగా 0 రిమైండర్ వచ్చి డెసిమల్ ఫామ్ ఎండ్ అయ్యింది అంటే టెర్మినేటింగ్ డెసిమల్ అని అర్థం అనమాట. మనము ఇదంతా కంప్లీట్ చేయకుండానే ఇక్కడే చెప్పొచ్చు 2 పవర్ 4 ఇంటూ 5 పవర్ 2 రూపంలో ఉంది అంటే 2 పవర్ n into 5 power n డినామినేటర్లో ఈ ఫామ్లో ఉన్నట్టయితే మనకి అది టెర్మినేటింగ్ డెసిమల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ చూద్దాం. థర్డ్ క్వశ్చన్ ఏముంది? 4 అండ్ 1 by 5 అని ఇచ్చాడు. 4 and 1 by 5, 4 and 1 by 5 that equal to 4 plus 1 by 5 అని రాయొచ్చు.
ఈ 4 and 1/5ని 4 + 1/5 అని రాయొచ్చు. ఈ 5ని ఏం చేస్తానంటే ఒక 2తో మల్టిప్లై చేస్తాను, న్యూమరేటర్లో ఉన్న 1ని కూడా 2తో మల్టిప్లై చేస్తాను. That equal to 4 plus 2 1 జా 2 by 5 2 జా 10. That equal to 4 plus 2 by 10 అన్నాడంటే దీన్ని ఎలా రాయొచ్చు? ప్లస్ 0.2 అని రాయొచ్చు. That equal to 4.2. 4 plus 0.2 అంటే 0.4.2. ఇప్పుడు అంటే ఎండ్ అయింది, డెసిమల్ పాయింట్ అనేది 2తో ఎండ్ అయింది కాబట్టి ఈ 4 and 1/5 అనేది ఏమవుతుంది? 4 and 1/5 has terminating decimal. Terminating decimal ఈ విధంగా మనం రాయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? 2/11. 2/11 అంటే ఏంటి? ఇక్కడ డినామినేటర్లో మనకి ఇచ్చినటువంటి 11 అనేది it cannot be written in the form of 2 power n. ఇక్కడ మనకి here the denominator 11 cannot be written in the form 2 power n into 5 power n. ఈ ఫామ్లో మనము ఈ 11ని రాయలేం కాబట్టి 2/11 ఈక్వల్ టు అంటే 11తో డివైడ్ చేస్తాం అనుకోండి 2ని, 0 పెట్టండి, ఇక్కడ పాయింట్ పెట్టండి, అప్పుడు ఏమవుతుంది? 11 1 జా 11, ఇంకేం మిగిలింది? 9. ఇప్పుడు 11 8 జా 0 పెట్టండి, 0 పెట్టినట్టయితే 11 8 జా 88, ఇంకా మళ్ళీ ఏమొచ్చింది? 2 వచ్చింది, అంటే మళ్ళీ డివిడెండే వచ్చింది. మళ్ళీ 0 పెట్టండి, 11 1 జా 11, మళ్ళీ ఏమొచ్చింది? 11 9 వచ్చింది, 0 పెట్టండి, 11 8 జా 88, మరలా డివిడెండ్ 2 వచ్చింది. అంటే 1818 అనేసి 0.181818 అనేసి రిపీట్ అవుతుంది అనమాట ఇలా. అంటే ఈ డెసిమల్ అనేది ఎండ్ కావడం లేదు, మళ్ళా రిపీట్ అవుతుంది 181818 అని. దీన్ని ఏ విధంగా రాస్తాం? 0.18 బార్ అని రాస్తాం. అందువలన దీన్ని ఏమంటాం? 2/11 has నాన్ టెర్మినేటింగ్ అంటే టెర్మినేటింగ్ అంటే ఎండ్ కావడం లేదు, రిమైండర్ 0 రావడం లేదు. Non terminating repeating decimal అంటే ఈ డెసిమల్ అనేది రిపీట్ అవుతుంది, 1 8 1 8 1 8 రిపీటింగ్ డెసిమల్. ఈ విధంగా మనము చేయాలి. ఓకే, ఇప్పుడు లాస్ట్ వన్ చూడండి, 8/125. 8/125 ఏ విధంగా చేయాలి? 8/125 that equal to 8/125ని 5 cube అని రాయొచ్చు. మరి ఇక్కడ మనకి ఏమీ లేదు, 2 power 2 power 0, non negative integers. అలా ఉన్నా సరే మనకి ఇది అంటే 2 పవర్ సంథింగ్ అంటే 5 క్యూబ్ ఉంది కాబట్టి 2 పవర్ 3 చేయండి. 2 పవర్ 3తో డినామినేటర్ మల్టిప్లై చేయండి, అదేవిధంగా 2 పవర్ 3తో న్యూమరేటర్ని కూడా మల్టిప్లై చేయండి. అప్పుడు ఇది 8, ఇది 2 పవర్ 3 అంటే ఇది ఒక 8 బై ఈ 5 2 జా 10 whole power 3 that equal to 8 8 జా 64 బై 1000. 1000 ఉందంటే ఇక్కడ 3 జీరోస్ ఉన్నాయి, అప్పుడు 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే 0.064, 64 మాత్రమే ఉంది, ఇంకో 0 పెట్టినట్టయితే థర్డ్ డెసిమల్ అవుతుంది అనమాట. అప్పుడు 3 డిజిట్స్ తర్వాత మనం పాయింట్ ఇక్కడ పెట్టాలి. అంటే 0.064తో డెసిమల్ ఎండ్ అవుతుంది. ఎండ్ అవుతుంది అంటే ఖచ్చితంగా 8/125 has terminating decimal, terminating decimal. Okay.